Telangana BRS party working president KTR court బోనెక్కనున్నారా, జైలుకు వెళ్ళనున్నారా అంటే ప్రస్తుత పరిణామాలు అవుననే సమాధానం చెప్తున్నాయి. ఇక ఏదైతే ఫార్ములా E1 రేస్లో ఆయన 55 కోట్ల వరకు అనుమతి లేకుండా విదేశాలకు పంపించారు. ఈ కేసులో ACB కోర్టు ఆయనను A1గా ఆయన మీద కేసు పెట్టిన పరిస్థితి, A2గా అప్పుడు GHMC కమిషనర్ అరవింద్ కుమార్ని, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ని కూడా A3గా చేర్చింది. ఇక దీంతో ఇక ఏ క్షణమైనా కేటీఆర్ అరెస్ట్ అవ్వచ్చనే పరిణామాలు తెలంగాణలో చోటు చేసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇదే ఫార్ములా E1 race మనం చూసాం ఎంత ఘనంగా నిర్వహించారు నెక్లెస్ రోడ్లో. ఇక విశ్వనగరంగా హైదరాబాద్ నిలుస్తుంది. ఈ కోణంలో అన్ని సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి ప్రపంచ దేశాలకి తెలియజెప్పాలి అనే కోణంలో కేటీఆర్ చూసాం మనం ఏ విధంగా ఈ ఫార్ములా రేస్ని దాదాపు 24 దేశాల నుంచి రప్పించారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఒక ప్రత్యేక ట్రాక్ను కూడా ఏర్పాటు చేశారు. విదేశీ ఆటోమొబైల్స్ కూడా హైదరాబాద్లో దిగిన పరిస్థితి, ఆ ట్రాక్ను కూడా చెక్ చేసిన పరిస్థితి. దాదాపు 3 నెలల పాటు శ్రమించి ఈ ఫార్ములా రేస్ని నిర్వహించారు. అయితే ఇందుకు సంబంధించిన నిధులు అక్రమ మార్గంలో చేతులు మారాయి. కొన్ని దేశాలకి అనుమతులు లేకుండా కేటీఆర్ కేవలం కేటీఆర్ ప్రోద్బలంతో హవాలా ద్వారా నిధులు పంపించారు. ఇది చట్ట వ్యతిరేకం, చట్టవిరుద్ధం అనే కోణంలో ACB ఇటు కేటీఆర్ మీద కేసు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన A1గా పెట్టిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక ఇదే విషయం పట్ల కేటీఆర్ 2 రోజుల క్రితం వివరణ ఇచ్చారు. అధికారి తన దగ్గరికి రావడం, GHMC కమిషనర్ ఫైల్ తీసుకొని తన దగ్గరికి రావడం వాస్తవం, ఆ ఫైల్ మీద తాను సంతకం పెట్టడం వాస్తవం. ఇందులో ఆ GHMC కమిషనర్ తప్పు ఏమాత్రం లేదని కూడా కేటీఆర్ స్వయంగా చెప్పారు. అంటే ఆయన 55 కోట్లు ఇతర దేశాలకి అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా పంపించానని ఒప్పుకున్నారు. ఇక ఇదే అంశం పట్ల ACB ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, కేటీఆర్ని ఏ విధంగా ప్రశ్నించబోతుంది, ఆయనను ముద్దాయిగా తేలుస్తుందా, ఎందుకు ఇలాంటి అక్రమ మార్గాన్ని ఎంచుకున్నారు, ఆ దేశానికి ఎందుకు డబ్బులు పంపించారు, ఎవరి అనుమతితో పంపించారు, ఇంకా దీంట్లో ఎవరు ఉన్నారు అనే కోణంలో ACB విచారణ మొదలు పెట్టబోతుంది. ఇక ఇందుకోసం కేటీఆర్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.